వు గారు అంటారు కేసీఆర్ కుమార్తెకు మూడవ స్థానం వస్తుంది అని మరి ఇక్కడ కేసీఆర్ కుమార్తె నిలబడతలేదు కళ్యాణ్ సీహరి కుమార్తె నిలబడుతున్నావు అంటే ఏం మాట్లాడుతున్నావు కూడా అర్థం కావడం ఇక్కడ మాట్లాడుతున్నావు ఏ స్టేజ్ మీద మాట్లాడుతున్నావు కూడా అర్థం కావడం దయాకర్రావు గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు మాట్లాడిన భాష నేను మాట్లాడను కానీ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పాలకృతి నియోజకవర్గంలో పనులు చేస్తే నీ మనమరాలి వయస్సున్న అమ్మాయి చేతిలో చావు దెబ్బతిన్నావు సిగ్గి అనిపిస్తలేదా ఈ అహంకారం మాటలు ఈ బల్పు మాటలే కదా ఇంత దూరం తీసుకొచ్చినాయి ఇంకా తగ్గించుకోకపోతే ఎట్లా తగ్గించుకోవాలి ఎందుకు నేను ఓడిపోయానని సమీక్ష చేసుకోవాలి వాళ్ళకి ఇంకో కోపం కూడా ఉన్నది నా మీద నీ ఎవ మేమందరం ఓడిపోయినా వాడు గెలిచిండు అనేది కూడా ఉంటుంది వాడు కూడా ఓడిపోతే బాగుండని ఉన్నాయి ఇక పల్లారాయేశ్వరెడ్డి